హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం అనుకుంటున్నాం. మేము కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ రోజు అయితే పిల్లలకి సెలవు అండి. పది రోజులు సెలవులు ఇచ్చారు దసరా సెలవులు. పిల్లోడికి అయితే వండుతాకి టైం లేక వండట్లేదు. ఇవాళ ఇంటికాడే ఉన్నాడని వండానండి. ఇంట్లో కూడా ఏమీ లేవు తినడానికి, అందుకని సేమియా కాస్తున్నాను ఇప్పుడు. బెల్లం వేసిన సేమియా అండి, మా పిల్లలకి చాలా ఇష్టం. వీడియో అయితే కడ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా బాగుంటది బెల్లం సేమియా.
మామ మొత్తం అవుతావా?
మొత్తం నాకే.
మాకొద్దా? మాకు మా ఇద్దరికి.
మీ ఇద్దరికి మొత్తం.
ఇదిగో అమ్మాయిలు, ఇదిగో పుచ్చుకో.
తాతే.
కాకే.
ఇక్కడ కూర్చుంటారా, టీవీ గదిలో కూర్చుంటారా? కూర్చోండి కింద.
చూపి కదా.
మరి పరుపు నిండా పాడేయకండి.
పిల్లలు ఏం చేస్తారు?
అమ్మా, దాంట్లో కుంటి వేయి కారిపోతుంది నాకు.
అందుకే ఎల్తుగా పోతున్నా, కా కాలిపోతుందని ఎల్తుగా పోతుంది.
ఆ బ్లూ కలర్ పెద్దోడికి అంటలే కొద్దిగా పోయి.
ఏ
చాలే,
ఆగు సెన్సే.
ఆగు, అమ్మ తీసుకొస్తుంది లాగు.
ఎక్కడికి పోతే మంది కారిపోతుందా?
తాతయ్య అన్నాడా?
మీరు అక్కడ ఉంటే అమ్మ తీసుకొద్దును కదా.
నేను తీసుకొస్తాను లేకండి.
అక్కడ నడవండి.
నడు.
కింద పోయా పైన పోయి చేసుకుంటారు. ఇక్కడ నువ్వు కూడా వెళ్ళిపో, తాగి దగ్గరికి వెళ్ళిపో, అమ్మ తెస్తుంది.
మా అమ్మ మా అమ్మ ఉంది కదా, మా అమ్మ కూడా వచ్చి చాలా దాకా తినేసి
సూపర్ మిర్చి, సూపర్
బాగుందా?
బాగుంది. Super super super.
మాయా ఇదిగో సేమియా తీసుకో.
కింద వాళ్ళకి వేయకండి.
సేమియా ఇది కాలద్దు.
ఎక్కడ పెడతారే?
మంచం మీద కిందకు కూర్చోవచ్చుగా.
ఇక్కడ
కంచలో పెట్టుకోండి, కంచలో పెట్టు, ఒలిపోద్ది. అందుకే కంచలో పెట్టుకుంటాను. కంచలో పెట్టు.
బాగుంది.
బాగుందండి, చాలా బాగుంది, సూపర్ ఉంది.
తిరుగుండాలి బందలు.
చలితనం ఉందా?
ఉంది.
బియ్యం కడిగి పెట్టి మళ్ళీ ప్రార్థనకి వెళ్ళాలా?
వెళ్ళాలి ప్రార్థన.
మద్రాసు నుండి వస్తున్నారంట ఎవరు. మైక్ ఆన్ చేయాలి ఈ పాటికి.
అవును చేస్తాను. తొట్టుగడు
ఇక్కడ కడిగే పోతే చీకట్లో కనపడదు,
తొట్టుగడు కడతాను.
చీకట్లో కనపడదు.
లైట్ వేసావా?
లైట్ వేసిన ఈ వెలుతురికి మొగ్గేసేసి ఉందిగా.
పైకి వస్తుంది.
కూర వండాలా?
కూర ఉందండి. మీ నాన్న పార్సల్ అదే భోజనం తినలేదనుకుంటా, భోజనం తెచ్చేసాడు. సాంబార్ పేటలు అవి తెచ్చాడు. ఇక్కడ ఉంచేస్తాను, అటు వెళ్ళిపోద్ది.
మళ్ళీ నీళ్ళు కొట్టు కింద. చెప్పులు వేసుకోలేదా?
పోయి అంటే అది వాటర్.
వచ్చేద్దంటావా మళ్ళీ పోయి అంటే
అసలు ఎక్కడా కూడా కనపడతా, చీకటిగా ఉంది మబ్బంతా.
గిన్నెలో పెట్టారా అంటే
ఏంటది?
కోడికి ఓ
కోడి మేత తీసి దూరం కట్టు.
ఇది దిగాడిందా?
పోయి అగ్గి పెట్టిందా నాన్న?
ఆ పోయి తర్వాత అంటే ఎందుకని ముందు గ్యాస్ అంటే పోయావా?
ఓ నాన్నలకు చెప్పు. ఓయ్ ఏంటి పోసానుగా, పోయలేదా? అది మర్చిపోయి ఉంటా నేను.
ఓ బకెట్ అనవసవా?